ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. భూమి మరి అతిపెద్ద కీలకంగా మారనుందా? అలాగే నిన్నటి వరకు మోడ్రన్ డ్రెస్లో ఉన్న భూమి అకస్మాత్తుగా మళ్ళా సాంప్రదాయంగా లంగావణిలోకి ఎందుకు వచ్చింది? గగన్ కావాలనే డ్రెస్ చేంజ్ చేయించాడా? మరి భూమిని ఆ డ్రెస్లో చూసి ప్రతి ఒక్కరూ మరి బ్యాడ్ కామెంట్స్ చేయడంతో గగన్ మనసు బాధపడిందా? భూమి ఇలాగే ఉండాలనుకున్నాడా? అసలు ఏం జరిగింది? అలాగే ఇందుని మరి అత్తయ్య మామయ్య కీచకంగా మారి బాధ పెడుతూ ఉంటే మరి ఒకవైపు గగన్, మరొక వైపు భూమి ఇందుని ఎలా ఆదుకున్నారు? ఆదుకున్న వాళ్ళంతా, ఆదుకోవాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్దాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే ఇచ్చిన గడువు పూర్తయిపోతుంది, వారం రోజులు అయిపోతుంది. కానీ ఇందుకి మరి ఇటువైపు అమ్మా నాన్న దగ్గర నుంచి కానీ తమ్ముడు కానీ అన్నయ్య కానీ ఎవరూ రారు. రాకపోయేసరికి సౌందర్య వెంకటేషు బాగా కోపం వస్తుంది. అరే వంశీ, నువ్వు మాత్రం మాకు ఎదురు చెప్పకురా, వాళ్ళు చేస్తున్న మోసాలంతా ఇంత లేదు. నిన్నటికి నిన్న వాళ్ళ అన్నయ్య వచ్చి వారం రోజుల్లో కట్నం పంపిస్తానని చెప్పాడు, కానీ మళ్ళా ఫోన్ కట్ చేస్తున్నాడు, ఏమీ రెస్పాన్స్ లేదు. మనం ఊరికినే చేసుకుంటామా ఏంటి? డబ్బున్న వాళ్ళు వాళ్ళకే డబ్బు మీద అంత ఆశగా ఉన్నప్పుడు మనం దీన్ని ఊరికినే పోషించుకుంటామా అని చెప్పేసి అంటారు. నాన్న, మేమిద్దరం బయటికి వెళ్ళిపోతాం, మేమిద్దరం వేరు కాపురం చేస్తాం, అందుకే కన్నానారా ఒక్క కొడుకుని బయటకు తీసుకువెళ్తావా? ఒరే చెవిటి మొహమా, నీ ఉద్యోగం నువ్వు చేసుకో, కట్నం ఎలా రాదో నేను చూసుకుంటాను అని చెప్పేసి అంటాడు. ఇంకా వంశీకి ఆఫీస్ నుంచి కాల్ రావడంతో ఇంకా ఆఫీస్కి వెళ్తాడు. ఇంక ఇదిలా ఉండగా మరి సౌందర్య వెంకటేష్ ఇద్దరు కూడా, వెంకటేశ్వరరావు ఇద్దరు కూడా తనతో పాటు పల్లెటూరు తీసుకెళ్తారనమాట. ఆ పల్లెటూరులో ఎండ మండిపోతూ ఉంటుంది. మరి తన దగ్గర ఉన్న క్యారీ బ్యాగ్ సంచి, బట్టల సంచి ఇంకా అన్నీ కావాలని అక్కడ దూరంగా నడిపించాలని చెప్పి నెత్తి మీద పెద్ద గుమ్మడికాయ, ఈ సంచి అన్నీ కూడా ఇందుకి ఇచ్చేసరికి పాప ఇందు ఎర్రటి ఎండలో కాళ్ళు కాలుతూ మరి వాళ్ళు పెట్టే బాధలను తట్టుకుంటూ ఇటు పుట్టింటి వాళ్ళు డబ్బులు ఇవ్వక అత్తింటి వాళ్ళ ఆరళ్ళు భరించలేక పాపం కష్టపడి కష్టపడి అలా మోస్తూ ఉంటుంది. చూడటానికి చాలా బాధేస్తుంది మనకి. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా చెర్రీ వచ్చి, నాన్న ఎలా నాన్న, వాళ్ళు ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నారు, నాకేమో ఏం సమాధానం చెప్పాలో తెలియటం లేదు. మామయ్య గారితో మాట్లాడితే బాగుంటుందేమో అనుకుంటున్నాను. మామయ్యతో మాట్లాడితే ఆ అపూర్వ మామూలుది కాదురా, కాకపోతే మన ఇందూ జీవితం పోగొట్టుకుంటామా అని చెప్పేసి అంటాడు. సర్లే ఏదో ఒకటి ఆలోచిస్తాన్నానుగా అని చెప్పేసి అనగానే ఇంకా కృష్ణప్రసాద్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా భూమి అప్పుడే ఆఫీస్ నుంచి వస్తుంది. ఇంకా వెంటనే దిగులుగా కూర్చున్న కృష్ణప్రసాదం చూసి, ఏంటి మామయ్య ఏమైంది, ఆరోగ్యం ఏమైనా బాగాలేదా, ఎందుకింత దిగులుగా ఉన్నారు అని చెప్పి అడుగుతుంది. ఏం లేదమ్మా ఏం లేదు అనగానే, ఏంటి మామయ్య నాతో కూడా నిజం చెప్పారా అని చెప్పేసి అనగానే, ఏం చెప్తానమ్మా, ఇందుకి చాలా కష్టంగా ఉంది, తనకి కట్నం ఇస్తామని చెప్పి అన్ని మాట ఇచ్చేసాము. ఇప్పుడేమో తనని వాళ్ళ అత్తయ్య మామయ్య రాచి రంపాన పెడుతున్నారు, బయటకు గెంటేస్తున్నారు. నిజంగా ఇందు ఎలా తట్టుకుంటుందో ఏమో, కానీ అపూర్వ అంత మోసం చేసిందమ్మా అనగానే, అవునా అలా చేసిందా, అయితే నాకు సొంతగా నా మామయ్య కూతురు, నాకు మేనమామ కూతురు, తన ఆడపడుచు, తన బాగోగులు చూసుకునే బాధ్యత నాకు లేదా, నాకు ఒక అవకాశం ఇవ్వండి మావయ్య, నేను నాన్నగారితో మాట్లాడతాను అని చెప్పేసి అంటుంది భూమి. అమ్మా భూమి, నువ్వు మాట్లాడమేంటమ్మా, ఏ నాన్నని అడిగితే ఖచ్చితంగా చేస్తారు అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా అపూర్వ ఇంకా వాళ్ళ గోరింటాకు పిన్నితో మాట్లాడుతూ ఉంటుంది. ఏంటో పిన్ని నాకేం అర్థం కావట్లేదు, వాడు పెళ్లి చేసుకోను అని చెప్తాడేమో అనుకుంటే సడన్గా ఇదేంటి ప్లేట్ ఫిరాయించాడు, పెళ్లి చేసుకుంటాను అని ఒప్పుకున్నాడు. వాడి ప్లాన్ ఏంటో ఏం అర్థం కావట్లేదు, కావాలనే మమ్మల్ని ఆట పట్టించడానికి అలా అంటున్నాడా? మొన్నటి వరకేమో నాకు నక్షత్ర ఇష్టం లేదు చేసుకోనన్న మనిషి ఒక్కసారికి ఇలా ఎందుకు చేస్తున్నాడు, వాడేమైనా ప్లాన్ చేస్తున్నాడా, నీకేమైనా అర్థమవుతుందా పిన్ని అని చెప్పి అనగానే, ఎందుకు అర్థం కాలేదు, పూర్తిగా అర్థమైంది. నట్టేట ముంచుతాడమ్మాయి, వాడు నీ కూతుర్ని ఇష్టపడలేదు, ఆ భూమిని పూర్తిగా ప్రేమించాడు. కాబట్టి నీ కూతుర్ని మధ్యలో డ్రామా పెట్టుకుని భూమి మనసు మార్చడానికి ప్రయత్నిస్తున్నాడని నాకు అనిపిస్తుంది. మీకైనా అదే అనిపించాలి. ఇప్పటికిప్పుడు గగన్ నీ కూతుర్ల మేడలో తాళి కడతాను అంటే నువ్వు నమ్మేశావా? నాకైతే నమ్మకం లేదు. బుద్ధునోడు ఎవరు నీ కూతురు మేడలో తాళి కట్టడు పిన్ని అనగానే, అవునా, లేకపోతే ఏంటమ్మా, ప్రేమ లేదు గీమా లేదు, వాడు ప్రేమించట్లేదని మొర్రో అన్నా కానీ వాడు ఆఫీస్కి వెళ్ళి వాడి వెనకాల వెళ్ళి పడితే మరి అలా అనకపోతే ఎలా అంటాను అని చెప్పేసి అంటుంది. సరే నువ్వేదో ఐడియా చెప్తావు అనుకుంటే నువ్వేంటి ఇలాంటి సమాధానం చెప్తావు? నా కూతురు కోసం ఎవరు తప్పుగా మాట్లాడినా నేను సహించను. నేను ఎవ్వరు మాట్లాడినా నీకు అర్థం కాదు. రేపెప్పుడో నీ కూతురి బయటపడుతుంది, అప్పుడు చూడు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్ ఆఫీస్ నుంచి ఇంకా వెళ్తున్నప్పుడు ఆలోచిస్తూ ఉంటాడు. భూమి అలా ఇబ్బంది పడి మొత్తానికి ఆ డ్రెస్ వేసుకుంటుంది. ఆ డ్రెస్ని చూసిన తర్వాత ఆఫీస్లో వాళ్ళంతా చాలా కత్తిలాంటి ఫిగర్ని సార్ పిఏగా పెట్టుకున్నారు. అసలు తనని బాగానే చాలా చాలా హ్యాండ్సమ్, చాలా వెరీ బ్యూటిఫుల్ గర్ల్ అని చెప్పేసి చెప్పుకుంటున్న మాటలు వినిపిస్తూ ఉంటాయి. అలాగే మేనేజర్ కూడా మరి భూమితో తప్పుగా ప్రవర్తించి నీ బిజినెస్కి మంచి ఎసెట్గా మారబోతుంది భూమి అని చెప్పేసి అన్న మాట కూడా జ్ఞాపకం వస్తుంది. అయినా బయట ఒక ఆడపిల్ల ఎదుగుతుంది అంటే నిజంగా మగవాళ్ళు ఇంత ఘోరంగా ఉంటారా? అసలు పాపం భూమి తను తన జాబ్ కావాలని వచ్చింది, తనకు నేను జాబ్ ఇచ్చాను, తనకి అలా డ్రెస్ ఇలా వేస్తే బాగుండదు, ఈ కార్పొరేట్ డ్రెస్లో రావాలి అన్నాను. తన డ్రెస్ని చూసి ఎంతమంది ఎన్ని రకాలుగా మాట్లాడుకుంటున్నారు. ఎప్పటిలాగా భూమిని తన ఓల్డ్ డ్రెస్లోనే చెప్పేస్తే ఈ గోలంతా ఉండదు కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. అయినా భూమిని ఆ డ్రెస్లో చూసేసరికి నేను కూడా అన్కంఫర్ట్గానే ఫీల్ అయ్యాను. అర్జెంటుగా భూమికి రేపటి నుంచి నీ ఓల్డ్ డ్రెస్లో రమ్మని చెప్పి చెప్పాలి అని చెప్పేసి అనుకుంటాడు. ఇంకా ఇంటికి వెళ్ళంగానే ఏం నాన్న ఇంత లేట్ అయింది అని చెప్పేసి అంటుంది. ఏం లేదమ్మా, కొంచెం ఆఫీస్లో మీటింగ్ ఉంది, ఆ మీటింగ్కి వెళ్ళాను, ఆ తర్వాత నీకు విషయం చెప్పాలమ్మా అని చెప్పేసి అంటాడు. ఏమైందిరా? ఎందు జీవితం అసలు ఏం బాగాలేదమ్మా. ఎందుకేమైందిరా? ఏమైందంటావేంటి? వాళ్ళ అత్తయ్య మామయ్య ఇందుని కాల్చుకు తింటున్నారు. కట్నం కోసం పదే పదే మనిషిని చచ్చినా బతికినా పర్వాలేదని ఇంట్లో నుంచి గెంటేశారమ్మా. అవునా అని చెప్పి షాక్ అవుతుంది. ఇంకా ఇంటికి తీసుకెళ్తే కట్నం వారం రోజుల్లో ఇవ్వకపోతే మళ్ళా నేను ఇంట్లోంచి గెంటేస్తామని చెప్పి అన్నారు. వాళ్ళు ఒట్టి డబ్బు మనుషులమ్మా, కాకపోతే వాళ్ళు కట్నం ఇస్తానంటేనే కదరా అడుగుతున్నారు. మరి ఆ అపూర్వ కట్న కానుకలు ఒప్పుకున్నప్పుడు ఇవ్వాలి కదా. అవునమ్మా, ఆ అపూర్వ వీళ్ళని పూర్తిగా మోసం చేసింది. కట్నం విషయం ఎత్తితే ఇప్పుడు నేను ఇవ్వను, ఇవ్వాల్సిన అవసరం లేదు, ఏదన్నా ఉన్నా ఇందు మేనేజ్ చేసుకోవాలి కానీ కట్నం ఇవ్వటం ఏంటి కట్నం అని చెప్పేసి అంటుందంటమ్మా. అందుకే ఇందు జీవితాన్ని నేను బాగు చేయాలి అనుకుంటున్నాను అని చెప్పేసి అంటాడు. మంచి నిర్ణయం రా, నువ్వు బాగు చేయాలనుకోవడం కరెక్టే, కానీ ఒక మాట ఆలోచించరా. ఎందుకంటే ఏ అపూర్వ కాకపోతే శరత్చంద్ర గారు ఉన్నారు కదా, మేనకోడలు అంటే ఆయనకు ప్రాణం, మేనకోడల కోసం బతుకుతున్నాడని చెప్పి ఒకసారి నన్ను నాతో అన్నాడు. అలాంటప్పుడు మరి మేనకోడలికి ఇంత కష్టం వచ్చిందని ఆయనకు తెలీదా? ఆయనకు తెలీదమ్మా, ఎవరూ చెప్పలేదనుకుంటా. ఏ చెప్పాలి కదా, చెప్తేనే కదా సమస్య తెలుస్తుంది. ఆవిడ సహాయం చేయకపోవచ్చేమో, శరత్చంద్ర గారు మాత్రం మేనకోడల్ని కాపాడతారు అని చెప్పేసి అంటుంది. ఇంకా ఏమో ఏదో ఒకటి చేసి వాళ్ళు చేయకపోయినా మనం చేద్దామని చెప్పి అనుకుంటున్నాను. చెయ్యరా, కానీ వాళ్ళు చెయ్యకపోతే చెయ్యి, వాళ్ళని కాదని నువ్వు చేస్తే మళ్ళీ అటు ఇటు కాదని ఆ శరత్చంద్ర నీ మీద వచ్చి పడతాడు అని చెప్పేసి అంటాడు. సరేనమ్మా, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను, టిఫిన్ రెడీగా చేసి పెట్టు అని చెప్పేసి అంటాడు. రెడీగానే ఉందిరా, నువ్వు త్వరగా రెడీ అయ్యిరా అని చెప్పేసి అంటుంది. ఇంకా సరే అని చెప్పి అక్కడ కూర్చుని ఎదురు చూస్తూ ఉంటుంది శారద. ఇంకా ఇది ఇలా ఉండగా భూమిని చూసి భూమి ఇంకా నాన్నతో మాట్లాడతానని చెప్పి అనగానే ఇంకా వాళ్ళ నానమ్మ చెర్రీ వీళ్ళంతా, భూమి నువ్వు వెళ్ళి మాట్లాడితే ఇంట్లో గొడవ అవుతుందేమో, ఏమో భయంగా ఉంది, సమస్య ఇందు వరకే ఉంటే బెటరేమో, మళ్ళీ అటో చిటొచ్చి ఆ అపూర్వ అత్తయ్య నిన్ను ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటుందేమో. ఎవరు నన్ననేది? ఏం కాదు, నాన్నతో నేను ఒప్పిస్తాను రండి అని చెప్పి తీసుకొస్తుంది. ఇంకా శరత్చంద్ర హాల్లో కూర్చుని ఏదో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఇంకా వీళ్ళంతా ఇలా గ్యాదర్ అవటం అంతా అపూర్వ గమనిస్తూనే ఉంటుంది. ఓహో, నేను ఇవ్వని కట్న కానుకల్ని వీళ్ళంతా కలిసి భూమితో అడిగించాలనుకుంటున్నారనమాట, చూద్దాం ఎంతవరకు వస్తుందో అని చెప్పి చాటుగా గమనిస్తూ ఉంటుంది. ఇంకా భూమి, నాన్న మీతో మాట్లాడాలి నాన్న అనగానే, ఏంటమ్మా ఏమైంది చెప్పు అని చెప్పి అనగానే, ఏం లేదు నాన్న, ఇందుకి మనం ఇస్తానన్న కట్న కానుకలు ఇవ్వకపోవడం వలన వాళ్ళు ఇందుని చాలా ఘోరంగా అవమానిస్తున్నారు, అది ఇచ్చేస్తే చాలా మంచిదని చెప్పేసి అనుకుంటున్నాను. అదేంటి, తనకి ఇస్తానన్నవి అప్పుడే ఇచ్చేశాం కదా. ఒక్కసారిగా షాక్ అవుతుంది భూమి కృష్ణప్రసాద్. ఏంటి కృష్ణప్రసాద్, నీకు కూడా తెలీదా? తనకు లాంఛనాలుగా కట్నాలు కానుకలు అన్నీ అపూర్వ మొత్తం తీసుకుంది కదా, తనకి ఇవ్వాలని చెప్పి ఇంకా ఇవ్వలేదా అని చెప్పేసి అనగానే, లేదు బావా అని చెప్పేసి అంటాడు. అపూర్వ అపూర్వ అని చెప్పి గట్టిగా పిలుస్తాడు. వెంటనే అపూర్వ, ఏమైంది బావా, ఎందుకంత గట్టిగా పిలుస్తున్నారు, ఏంటి వీళ్ళు చెప్తున్నది నిజమేనా అని చెప్పి అనగానే, ఏం చెప్పారు బావా అని చెప్పేసి అంటే, ఎందుకు కట్నాలు ఇవ్వాల్సినవి ఇవ్వలేదంట కదా అని చెప్పి అనగానే, ఇవ్వలేదు బావా. ఏ ఎందుకు ఇవ్వలేదు? అప్పుడు అన్నీ నువ్వు ఇద్దామని చెప్పి తీసుకున్నావు కదా. అవి తీసుకున్నాను కానీ అలాగే ఉన్నాయి బావా. అయినా ఈ రోజుల్లో వాళ్ళు ఇష్టపడి చేసుకున్నారు, హాస్పిటల్లో తాళి కట్టాడు, కట్నం ఎందుకు ఇస్తాం? అపూర్వ అని గట్టిగా అరుస్తాడు. మీరెంత గట్టిగా అరిచినా ఇప్పుడు మనం ఇచ్చేస్తే ఎందుకు వాళ్ళు చూస్తారని ఏం గ్యారంటీ ఉంటుంది బావా, కొన్ని రోజులైనా మనం చూడాలి కదా అని చెప్పేసి చాలా మంచిగా ఉన్నట్టుగా నటిస్తూ ఉంటుంది అపూర్వ. ఇంకా వెంటనే శరత్చంద్ర, చూడు అపూర్వ, వాళ్ళు చూస్తారా చూడరా అన్న తర్వాత విషయం, మనం మాట ప్రకారం మాట తప్పకుండా ఇచ్చామా లేదా అన్నది చేయాలి. నువ్వు అది చేయకుండా ఇన్ని రోజులు కాలవ్యాపం చేయడం చాలా తప్పు. ఇప్పటికన్నా ఆ మొత్తం ఏమి ఇవ్వాలో అవన్నీ కృష్ణప్రసాద్కి అప్పచెప్పు, అవన్నీ తన కూతురికి ఇచ్చి తన జీవితం కోసం ఏమీ కాకుండా చూసుకుంటాడు. ఇది చాలా పెద్ద తప్పు. నక్షత్రకైనా ఇలాగే చేస్తావా? నీ కూతురికి ఒక రూలు, వేరే వాళ్ళకి ఒక రూలా? నీ పద్ధతి ఏం బాగోవట్లేదు అపూర్వ, ఇలాగే ఉంటే చాలా సమస్యలు పడతావు అని చెప్పి అనగానే ఇంకా కృష్ణప్రసాదు ఇంకా అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా ఇదిలా ఉండగా భూమి, అపూర్వ ఇద్దరు ఏంటే నేను చెయ్యని పనిని నువ్వు చేపిచ్చి మార్కులు కొట్టేశాను అనుకుంటున్నావా? అసలు కోట్లు కోట్లు ఎక్కడి నుంచి వస్తాయి అనుకుంటున్నావు? సాదా సీదాగా ఇలా వచ్చి అలా ఇచ్చేద్దాం అనుకుంటున్నావా? అవును, ఇచ్చేయాలి అనుకుంటున్నాను. ఇందులో సమూలంగా నువ్వు కష్టపడిన రూపాయి ఏమీ లేదు కదా పూర్వ. నీకు నీ కాని దానికే నువ్వంతా విర్రవీగుతూ ఉంటే సొంత డబ్బు గల వాళ్ళ మేమేమైపోవాలి? అయినా నా వదిన మా అమ్మకి మేనకోడలు, తను తీసుకోకపోతే నువ్వు తీసుకుంటావా తన ఆస్తంతా అని చెప్పేసి అంటుంది. అబ్బో బోడి బంధాలు చాలా పొడుచుకొచ్చేసాయే. అంటే ఇప్పుడు ఇందు నీ ఆడపడుచని చెప్పేసి నువ్వు ఇచ్చేయాలని చూస్తున్నావు కదా. అవును, తనకి చాలా వరకు ఇస్తాను, నువ్వేం చేస్తావో చేసుకో. ఏయ్, ఎక్కువగా మాట్లాడకు, నన్ను కాదని రూపాయి కూడా నేను ఇవ్వనివ్వను, అది అర్థం చేసుకుని ఉండు. ఎలా సహాయం చేస్తావో నేను చూస్తాను. ఏంటే ఎక్స్ట్రా మాట్లాడుతున్నావు, అసలు నీకు ఇక్కడ స్థానం ఇవ్వటమే ఎక్కువ అనగానే, ఆగా పూర్వ ఆగు, నువ్వు వద్దంటే వెళ్ళిపోయేంత వీక్నెస్ బంధం కాదు మాది. నేను ఈ ఇంటి వారసురాల్ని, నువ్వు అంటున్నావే ఈ ఇంటి మహారాణి అని చెప్పి, కాదు నేనే ఈ ఇంటి మహారాణిని అని చెప్పేసి అంటుంది భూమి. శబాషే, నువ్వు ఇలా అంటావని నాకు తెలుసు, మమ్మల్ని మాయ చేసి మభ్యపెట్టి మా ఆస్తంతా కాజేయాలని చూస్తున్నావు, తప్పు స్పెల్లింగ్ మిస్టేక్ మాట్లాడుతున్నావు. అపూర్వ పిన్ని, నువ్వు మా ఆస్తి అనకూడదు, నా ఆస్తి, మా అమ్మ సంపాదించింది. అదేదో సామెత చెప్పినట్టు అత్త సొమ్ము అల్లుడి దానం అన్నట్టు నువ్వు మాట్లాడే ప్రతి మాట అలాగే ఉంది. నువ్వు దానం చేస్తే ఎంత, దానం చేయకపోతే ఎంత, మా అమ్మనే చేస్తుంది అని చెప్పేసి ఇంకొకసారి ఏ విషయంలో అయినా సరే నువ్వు గనక ఇలాగే చేస్తే నాన్నకి చెప్పాల్సి వస్తుంది అని చెప్పేసి సీరియస్గా అక్కడి నుంచి భూమి వెళ్ళిపోతుంది. ఇది రాను రాను నా ఉన్న ఉనికికే ఇది చాలా తేడాగా కనిపిస్తుంది. దీన్ని ఎంత ఇదిగా కంట్రోల్ చేద్దామన్నా నేను కంట్రోల్ చేయలేకపోతున్నాను. అసలు దీని విషయం ఇది సొంతగా సరే బావ కూతురని చెప్పి తెలిస్తే అప్పుడు బావ ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడా అని చెప్పి నేను కంగారు పడుతూ ఉంటే ఇది తెలిసే లోపలే ఆస్తిని హరియమనిపించేలాగుందే వాళ్ళకి వీళ్ళకి అనుకుంటూ అని చెప్పేసి టెన్షన్ పడుతూ ఉంటుంది అపూర్వ. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా కృష్ణప్రసాద్ చెర్రీ వచ్చి భూమితో మాట్లాడతారు. భూమి, చాలా thanks భూమి, నిజంగా నా కూతురు ఏమైపోతుందనని చాలా కంగారు పడ్డాను. ఈరోజు ఆయనతో మాట్లాడిచ్చి నా కూతురు జీవితాన్ని నువ్వు కాపాడగలిగావు. అవును భూమి, నిజంగా నిన్ను చాలా చెడ్డగా అనుకున్నాను. నువ్వు అసలు నిన్ను చాలా అపార్థం చేసుకున్నాను, ఇప్పుడు నువ్వే నాకు దిక్కయ్యావు అంటూ మీరా కూడా బాధపడుతుంది. అయ్యో అలా ఎందుకు అంటున్నారా ఆంటీ, మీరందరూ ఆనందంగా ఉంటేనే నాకు ఆనందం. ముఖ్యంగా ఇందు ఆనందంగా ఉండాలి. మొదటిసారి ఇంట్లో నుంచి పెళ్లి చేసుకుని వెళ్ళింది, తను ఆనందంగా లేకపోతే మనకి ఈ ఆస్తి అంతా ఉన్న వేస్టే కదా అని చెప్పేసి అంటుంది. చాలా చాలా thanks భూమి అని చెప్పేసి చెర్రీ కూడా దగ్గరకు వచ్చి thanks చెప్తాడు. సరే సరే నాకెందుకు thanks, మనం ఏమైనా బయట వాళ్ళమా అని చెప్పేసి అంటుంది. ఇంకా భూమి కృష్ణప్రసాద్ని ఆనందంగా చూసి భూమి చాలా సంతోషపడుతుంది. ఇంకా రాత్రి అవుతుంది. ఎవరికి వాళ్ళు వాళ్ళ రూమ్లోకి వెళ్ళంగానే ఇంకా భూమి కూడా తన రూమ్లోకి వెళ్ళిన తర్వాత శరత్చంద్ర శోభాచంద్ర ఫోటోను తీసి చేతితో ఇలా తడుముకుంటూ అమ్మా నాన్న అని చెప్పేసి ఫీల్ అవుతూ ఉంటుంది. మీరు నాకు అమ్మా నాన్ననే, కానీ బయటకు చెప్పుకోలేను. అలా అని చెప్పి నాన్నకి చెప్పాలన్నా నా దగ్గర ఆధారాలు లేవు. ఒకవేళ నేను నీ కూతుర్ని నిరూపించాలనుకుంటే ఆ అపూర్వ అప్పుడే ప్లేట్ ఫిరాయించవచ్చు. కానీ ఇంట్లో జరుగుతున్న ఈ నాటకీయ పరిణామాలకి నాకేం అర్థం కావట్లేదు. అసలు అపూర్వ అంత ఘోరంగా ఎలా ప్రవర్తిస్తుందో ఇంకా తెలియటం లేదు. అపూర్వకి తగిన బుద్ధి చెప్పి నాన్నకి గగన్ గారికి ఎప్పటికైనా ఒకటి చేయాలన్న నా కోరిక ఎప్పటికి నెరవేరుతుందో తెలియదు. కానీ ఈ లోపల గగన్ గారు అలా మాట్లాడటం చాలా బాధేసింది అని చెప్పేసి ఫోటో పట్టుకుని గుండెకి పెట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. మరి గగన్ తనతో నువ్వు నా మనసులో లేవని ధరణికి చెప్పటంతో భూమి అది నిజం అనుకుని హర్ట్ అవుతుంది. నిజంగా తనని ప్రేమిస్తూ తన కోసమే ఇంకా ప్రేమిస్తున్నాడేమోనని చెప్పి అనుకుంటున్న భూమికి మరి ఒక్కసారిగా సడన్గా గగన్ అలా అనేసరికి అది నిజమేమోనని చెప్పి చాలా వరి అవుతూ ఉంటుంది. ఇంకా ధరణిలాగా కూడా నేను ఫోన్ చెయ్యను, ఎందుకంటే ఆయన నన్ను మర్చిపోయారట కదా, నాతో నాకు అసలు స్నానమే లేదని అన్నారు కదా, ఇప్పుడు నేనెందుకు చేయాలి, ఆయనకి ప్రేమ లేకపోతే నేనే ప్రేమించాలా ఏ అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. మళ్ళా తన అంతరాత్మ బయటకు వస్తుంది. ఏయ్ భూమి, నువ్వు ఆలోచించేది తప్పుగా నీకు అనిపించటం లేదా అనంగా, ఏ ఎందుకు తప్పు, నేను ఆయన ఆఫీస్లో ఆయన కోసమే కదా వెళ్ళాను, ఆయన కోసం నేను అన్నీ వదులుకుని దత్తత కూడా వదులుకుని వెళ్తే నా మనసులో భూమి లేదని చెప్పి నాతోనే చెప్తాడా అనంగానే, నువ్వు భూమి అని తెలియదు కదా గగన్కి, ధరణి అనుకుని చెప్పాడు, ధరణికైనా ఎందుకు చెప్పాలి అని చెప్పేసి అడుగుతుంది. ఎందుకు చెప్పాలియో నువ్వే అర్థం చేసుకో. ఏ గగన్ నీ దగ్గరికి రాలేదా, నీకు మెడలో నెక్లెస్ వేయబోయలేదా, తన్ని తనతో పాటు రమ్మనలేదా, నువ్వే కదా చేతులారా నాన్న కావాలి, నాన్న చేతుల మీదుగా పెళ్లి జరగాలని చెప్పి గగన్ని దూరం పెట్టింది. ఇప్పుడు కూడా నువ్వు ఉద్యోగం అడిగితే ఇచ్చాడు, ఇంకా ఏం చేయాలి? అయినా ఇప్పటికన్నా నువ్వు అతనికి I love you చెప్తున్నావా?
చెప్పటం లేదు కదా అని చెప్పి అనగానే, చెప్తే ఏముంది, నాన్నను వదిలేసి వెళ్ళిపోవాలి కదా అని తన అంతరాత్మ అంటూ ఉంటుంది. లేదు, అలా ఎందుకు అనుకోవాలి? నీ మనసులో ఉన్న ప్రేమ గగన్కి చెప్తే గగన్కి నీ సమస్య ఏంటో అర్థం చేసుకుంటాడేమో కదా. అమ్మో, అతన ఆ తలతిక్క అస్సలు అర్థం చేసుకోడు. నాన్నంటే 7 సముద్రాలు దాటి వెళ్ళిపోమని చెప్పి అంటాడు. అందుకనే కదా నా బాధంతా అని చెప్పేసి అంటుంది. చూడు భూమి, ప్రేమ, అసలైన ప్రేమ ఉన్న చోటే జాలుంటుంది, కరుణుంటుంది, త్యాగం ఉంటుంది. కాబట్టి నువ్వు శరత్చంద్ర గారి కోసం గగన్ గారి దగ్గర మంచిగా చెప్పటం నేర్చుకో. నాకు మీరు కావాలి, శరత్చంద్ర గారు కావాలి అన్న విషయం నెమ్మదిగా అర్థమయ్యేలాగా చెప్పు. ఒక్కొక్క అడుగు ముందుకు వేయి. 7 అడుగులు నడవాల్సిన గగన్ని ఏడిపించేలాగా చేసుకోవద్దు అని చెప్పేసి మరి పాజిటివ్గా చెప్తూ ఉంటే, నేనేం చేయాలి చెప్పు, ఎలాంటి నిర్ణయం తీసుకుంటే గగన్కి దగ్గరవుతాను అనగానే, ఎలాంటి నిర్ణయమో తీసుకోవటం కాదు, నీ మనసులో ఉన్న ప్రేమని అతనికి తెలిసేలాగా చెయ్యి, అప్పుడు ఇంకొక దారి దొరకదు అని చెప్పేసి మాయమైపోతుంది. ఏం చేయాలి? గగన్ గారిని నేను ఇష్టపడుతున్నానని ఆయనకి ఎలా చెప్పాలి? ఆయన చెప్పిన డ్రెస్ వేసుకున్నాను, ఆయన చెప్పినట్టే అన్నీ ఉంటున్నాను కదా, ఆయన మాత్రం నక్షత్రతో I love you చెప్పించుకుంటాడా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా ధరణిలాగా మాట్లాడుతున్న ఫోన్కి మరి ఫోన్ కాల్ వస్తుంది. వెంటనే క్లాత్ అడ్డం పెట్టి భూమి మాట్లాడుతుంది. ధరణి హాయ్, ఎలా ఉన్నావు అనగానే, బాగానే ఉన్నాను, ఏంటి ఫుల్ జోష్గా మాట్లాడుతున్నారు, ఏమైంది అనగానే, ఏం లేదు, నీకు గుడ్ న్యూస్ చెప్దామని. గుడ్ న్యూసా? ఏంటది? అదే మీ ఫ్రెండ్ చెప్పలేదా? మా ఫ్రెండా? నాకేం చెప్పలేదే. చెప్పలేదు కదా, ఎందుకు చెప్తుంది? చెప్పదు. నీకు ఒక ఆఫర్ ఇచ్చాను కదా, భూమి మనసు మార్చి నాతో లవ్ ట్రాక్ నడపమని. అది చేయనప్పుడు నేను వదులుకున్న భూమిని కూడా. ఇప్పుడు నా మనసు మారింది, నేను నక్షత్రతో పెళ్లికి ఒప్పుకుంటున్నాను. ఏంటి, ఏం మాట్లాడుతున్నారు? నక్షత్రతో పెళ్లికి ఒప్పుకోవటం ఏంటి? భూమి ప్రేమిస్తుంది, నేను చెప్తాను, భూమికి మీకు కలిపే బాధ్యత నాది అనగానే, శభాష్ ధరణి, ఇప్పుడు ద లైన్లోకి వచ్చావు. ఏ ఇంతకు ముందు అడిగినప్పుడు ఎప్పుడు చేస్తాననలేదు కదా? లేదు, ఇప్పుడు చేస్తానంటున్నాను కదా. నక్షత్రని మీరెలా చేసుకుంటారు భూమి ఉండగా? భూమి మిమ్మల్ని ప్రేమించేలాగా నేను చేస్తాను. అంటే ఏం చేస్తావు? అదే భూమికి మీ మీద ప్రేమ కలిగేలాగా నేను చేస్తాను. ఇదే మాట మీద ఉంటావా? ఖచ్చితంగా ఉంటాను.
కరెక్ట్గా నెల రోజులు టైం ఇవ్వండి. భూమి మిమ్మల్ని ఎందుకు ప్రేమించదో, భూమి మీకు ఎందుకు I love you చెప్పదో నేను చూసుకుంటాను. అయితే ఇస్తున్నాను, ఏం చేస్తావో తెలీదు, భూమి నాకు నెల రోజుల్లో I love you చెప్పాలి అని చెప్పేసి గగన్ అంటాడు. ఇంకా సరే అని చెప్పి ధరణి ఫోన్ పెట్టేస్తుంది. ఇదెక్కడ చిక్కు, ఇప్పుడేమో కోపంతో ఆయనతో ఒకటే వార్నింగ్ ఇచ్చేశాను, ఛాలెంజ్ చేసేసాను, ఇప్పుడు నెల రోజుల్లో I love you చెప్పాలా మరి నాన్న అని చెప్పేసి, అయినా రెండూ కావాలంటే జరిగే పనిలాగా లేదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా గగన్ అలా మేడ మీదకి వెళ్ళి ఆరు బయట చందమామను చూస్తూ, ఓ చందమామ, నువ్వైనా చెప్పొచ్చు కదా మా భూమికి, గగన్ గాడు ఏం తప్పు చేశాడు, గగన్ని ప్రేమించొచ్చు కదా అని. కానీ ఆ భూమిని చూస్తుంటే ఒక్కోసారి చాలా కోపం వస్తుంది, కానీ తన మీద ఉన్న ప్రేమతో కోపమంతా పటాపంచలు అయిపోతూ ఉంటుంది. తనని నేను ఉద్యోగం ఇచ్చి అన్నీ ఇచ్చినా కానీ తన మనసులో మాట మాత్రం చెప్పటం లేదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంతకీ మరి నక్షత్రతో జీవితం అంటే మామూలుగా ఉంటుందా? పొరపాటున నక్షత్ర గనక నా జీవితంలోకి వస్తే మా అమ్మ, మా పూర్ణి అందరి నడి రోడ్డు మీద పెట్టి ఆ అపూర్వ నక్షత్ర కలిసి మా ఇంటినంతా ఒక ఏలిక ఏళ్తా ఉంటారు. అలాంటి వాళ్ళతో లైఫ్ లాంగ్ పెళ్ళి లేకపోయినా పర్లేదు కానీ నక్షత్రం లాంటి దాన్ని మెడలో తాళి కడితే నా గొయ్యి నేను తీసుకుంటున్నట్టే అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా అప్పుడే భూమి రూమ్లోకి వస్తాడు. భూమి కబోర్డ్ తీసి చూస్తాడు. చూడంగానే భూమి కబోర్డ్లో మరి భూమి డ్రెస్ చూసి చేత్తో పట్టుకుని, భూమి నిజంగా ఈ డ్రెస్లో నువ్వు ఎంత అమాయకంగా ఉంటావో, ఏ కల్మషం లేకుండా స్వచ్ఛమైన మనసుతో కనిపిస్తూ ఉంటావు. అదే ఆ ఒక్క క్షణం నువ్వే నా మనసును దోచావు. నువ్వు నీ నిజాయితీ నా మనసుని మర్చిపోలేకుండా చేస్తుంది. ప్లీజ్ భూమి, ఎప్పుడు నువ్వు నాకు I love you చెప్పావు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా భూమి డ్రెస్ని ఇలా గుండెకి హత్తుకుని మాట్లాడుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత అప్పుడే ఫోన్ కాల్ వస్తుంది. ఇదేంటి ధరణి మళ్ళా చేస్తుంది అని చెప్పేసి వెంటనే లిఫ్ట్ చేస్తాడు. చెయ్యంగానే ఇంకా ఏంటి ధరణి ఫోన్ మళ్ళా చేశావు అని చెప్పి అనగానే, ఏం లేదు మీకే ఒక మాట చెప్దామని అని చెప్పేసి అంటుంది. ఏంటంట? అదే తను ఆఫీస్కి ఆ డ్రెస్ వేసుకొస్తే ఆఫీస్లో వాళ్ళంతా భూమిని చాలా వికారంగా చూస్తున్నారట కదా, మీరు కూడా చూసారట కదా అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు గగన్. నేనా? నేనేం చూశాను? అదే మీరు కూడా తన వంక అదో రకంగా చూశారంట కదా.
అదో రకంగానా? అంటే తనకెలా అర్థమైంది? ఎలా అర్థమవుతుంది? మీరు చూసే చూపు మీకేంటన్నది మీకు తెలీదా అని చెప్పి అడుగుతుంది. అసలు ఆఫీస్ కంటే ఆఫీస్కి వస్తుంది కానీ అలా కాళ్ళు కనిపించేలాగా ఆ డ్రెస్సులేంటి అని చెప్పేసి అంటుంది. అదే కదా, అవును. అయితే ధరణి నువ్వేమంటావు, ఆ డ్రెస్ వద్దంటావా అని చెప్పి అనగానే, అవును అలాంటి డ్రెస్సులు ఎవరు ఇష్టపడరు, అయినా భూమికి దాంతో నడవటం రావట్లేదు, నడిచినా ఆఫీస్లో వాళ్ళంతా వెటకారంగా చూస్తున్నారట. ముందు ఆ డ్రెస్ మార్చి తను ఎప్పుడులాగా వస్తే మీకు సమస్య ఏంటి అంటే, సమస్య అంటే సమస్యే కదా అని చెప్పేసి అంటాడు. మీకు దండం పెడతాను, భూమి ఎప్పటిలాగానే తన ఒరిజినల్ డ్రెస్లోనే వస్తుంది, అలాగే రానివ్వండి అని చెప్పేసి అనగానే, ఓకే ధరణి నువ్వు చెప్పావు కదా అలాగే కానీ అని చెప్పేసి అంటాడు. అమ్మయ్యా ఎప్పటిలాగానే నా డ్రెస్ నేను వేసుకెళ్ళొచ్చు అనమాట అని చెప్పేసి అనుకుంటుంది భూమి. ఇంకా ఇదిలా ఉండగా పొద్దున్నే పొద్దున్నే సూర్యుడు రాగానే భూమి వెంటనే వెళ్ళి తలార స్నానం చేసి తలకి గుడ్డ చుట్టుకుని తులసికోట దగ్గరికి వెళ్ళి పూజ చేసుకుంటూ ఉంటుంది. ఇంకా ఇందూ జీవితం బాగుండాలి, ఇందుకి సహాయం చేయాలి, ఈ విషయంలో గగన్ గారికి కూడా చెప్పాలి, కానీ వాళ్ళు అలా ప్రవర్తించకుండా ఉండాలి కదా అని చెప్పేసి అంటుంది. ఇంకా ఆఫీస్కి వెళ్ళాక ఇందు కోసం గగన్ గారితో మాట్లాడాలి అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా ఇదిలా ఉండగా మరి శారద గగన్కి ఒక సలహా చెప్తుంది. నాన్న నువ్వు ఇందుకి ఏమైనా సహాయం చేయాలంటే చెయ్యి, ఎందుకంటే ఇందు కూడా నీకు పూర్ణి లాంటిదే కదా. అదేనమ్మా, కానీ ఆ అత్తయ్య మామయ్య వాళ్ళు చాలా డబ్బు మనుషులమ్మా, అలాంటి వాళ్ళు నేను ఎక్కడా చూడలేదు అని చెప్పేసి అంటాడు. పాపం ఇందు మాత్రం ఎర్రని ఎండలో నెత్తి మీద మూటతో మరి అలా నడిపించి తీసుకెళ్తూ ఉంటారు. అసలు వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు ఏంటనేది రేపు తెలుసుకుందాం. Thanks for watching. All.